అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా అప్పుడప్పుడు విశ్వానికి సంబంధించిన అద్భుతమైన ఫోటోలను షేర్ చేస్తూ ఉంటుంది. సోషల్ మీడియా వేదికగా అమెరికా స్పేస్ ఏజెన్సీ విడుదల చేసే ఖగోళ దృశ్యాలు అంతరిక్ష ప్రేమికులను మంత్రముగ్ధుల్ని చేస్తుంటాయి, విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటాయి. భూమి అంతరిక్ష ఫోటోలతో పాటు ఎన్నో అడిషనల్ వీడియోలను పంచుకునే నాసా తాజాగా మరో అద్భుతమైన ఫోటోను విడుదల చేసింది. పసిఫిక్ మహాసముద్రంపై చందమామ అస్తమయానికి సంబంధించిన అద్భుత ఫోటోను విడుదల చేసింది. దాదాపు నాలుగు నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో నివసిస్తున్న నాసా వ్యోమగామి మాథ్యూ డొమినిక్ ఈ ఫోటోను తీశారు. పసిఫిక్ సముద్రం మీద చంద్రుడు అస్తమిస్తున్నాడు. హవాయి సమీపంలో ఏర్పడిన ఉష్ణమండల తుపాను హోన్ని చిత్రీకరించడానికి వెళ్ళాం. అయితే తుపాన్ మమ్మల్ని దాటిన తర్వాత చంద్రుడి అస్తమయం మొదలైంది అని నాసా వ్యోమగామి డొమినిక్ పేర్కొన్నారు. ఈ ఫోటోకి సంబంధించిన సాంకేతిక వివరాలని కూడా నాసా వెల్లడించింది. Four hundred mm I S O five hundred one by two double zero double zero S shutter speed F two point eight crop denoised అని పేర్కొంది. కాగా ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిత్రంలోని మేఘాలు భూ వాతావరణం నుంచి నీలి రంగులతో కనిపిస్తున్న చందమామ రూపం అద్భుతంగా ఉంది. ఈ ఫోటోలకు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. నాసా షేర్ చేసిన ఈ ఫోటోలకు లక్షల వ్యూస్, వేలలో లైక్స్ లభించాయి. గొప్ప ఫోటో షాట్ అంటూ ఓ నెటిజన్ ప్రశంసించారు. ఈ ఫోటో తన హృదయాన్ని తాకింది అని మరో యూజర్ రాసుకొచ్చారు.